పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ పదిహేనవ తారీఖు సోమవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు, యోహాను సువార్త ఆరో అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు. ఈనాటి సువిశేష పఠనాన్ని చదువుకొని ధ్యానించుదాం. మరునాడు సరస్సు ఆవలి తీరమున ఉండిపోయిన జనసమూహము అచ్చటనున్న ఒకే ఒక పడవను చూచి ఆ పడవలో శిష్యులతో పాటు యేసు వెళ్ళలేదని శిష్యులు మాత్రమే వెళ్ళుట చూచిరి. అయినను యేసు ధన్యవాదములు సమర్పించి ప్రజలకు రొట్టెను పంచి ఇచ్చిన స్థలము చెంతకు తిబేరియా నుండి కొన్ని పడవలు వచ్చెను. అక్కడ యేసు గాని శిష్యులు గాని లేకుండట చూచి వారు ఆయనను వెదకుచు పడవలపై కపెర్నహూమునకు పోయిరి. ప్రజలు సరస్సు ఆవలి వైపున యేసును కనుగొనిరి. బోధకుడా, నీవు ఎప్పుడు ఇక్కడకు వచ్చితివి అని అడిగిరి. మీరు రొట్టెలు తిని సంతృప్తులైనందున నన్ను వెదకుచున్నారు, నా అద్భుత కార్యములను చూచి కాదు అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అశాశ్వతమైన భోజనమునకై సం శ్రమింపవలదు, నిత్య జీవమును చేకూర్చు శాశ్వత భోజనమునకై శ్రమింపుడు. మనుష్య కుమారుడు దాన్ని మీకు ప్రసాదించును. ఎలైనా తండ్రి దేవుడు ఆయనపై అంగీకారపు ముద్ర వేసియున్నాడు అని యేసు సమాధానమిచ్చెను. అప్పుడు దేవుని కార్యములను నెరవేర్చుటకు మేము ఏమి చేయవలెను అని వారు అడుగగా, యేసు దేవుడు పంపిన వానిని విశ్వసింపుడు, అది ఏ దేవుడు మీ నుండి కోరునది అని చెప్పెను. ధ్యానాంశం: ఆకలిని తీర్చుటకు ఆహారం చాలును, కానీ నా ఆత్మదాహం తీర్చువారు ఎవరు దేవా అను పాట మనకు సుపరిచితమే. ఆత్మ దేవుని కొరకు వెతుకుతుంది. శరీర ఆకలితో అలమటించుచున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. అదేవిధంగా ఆత్మదాహంతో ఉన్న వారి సంఖ్య కూడా గణనీయంగా పెరుగుతుంది. ఆ శరీర ఆకలి తీరడంలోనే సంతృప్తి కలగడం లేదని, దేనికోసమో ఇంకా మన ఆత్మ తపించుచున్నదని అనుభవమును బట్టి మనకు అర్థమవుతుంది. ఇటువంటి దాహమునే ప్రభు కోరుచున్నారు. మనలను అశాశ్వతమైన భోజనమునకై మాత్రమే కాక శాశ్వతమైన భోజనము కొరకై కృషి చేయమని ఆహ్వానిస్తూ ఉన్నారు. ప్రభు ఎక్కడ దొరుకుతుంది ఇది? ఎవరు దీన్ని ప్రసాదిస్తారు? ఎవరో కాదు, ప్రభువే దీనిని ప్రసాదిస్తారు. అడగండి, వెదకండి, తట్టండి అని ప్రభువే ఆహ్వానిస్తూ ఉన్నారు.
పూర్ణ హృదయముతో విన్నవించుకున్న వారికి ప్రభువు శాశ్వతమైన సంతృప్తిని ఇస్తారు. యోహాను సువార్త ఆరో అధ్యాయంలో ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పెట్టినట్లుగా వివరించబడింది. తరువాత జన సమూహం ఆయనను వెదకుచు ఆయన కొరకై వెళ్ళారు. వారితో ప్రభు అంటూ ఉన్నారు, మీరు రొట్టెలను తిని సంతృప్తులైనందున నన్ను వెదకుచున్నారు. అశాశ్వతమైన భోజనమునకై మీరు శ్రమింపవలదు, శాశ్వతమైన దానికై వెదకుడు. పునీత శబరివారు ఇండియాకు వచ్చే ముందుగా సింగపూర్కి వెళ్తారు. అక్కడ ఆయన రాజును కలుస్తారు. ఆయన ఆ రాజుతో, నీకు నేను ఆరు నెలల్లో ఒక మంచి రాజభవన్ నిర్మిస్తాను అని, దానికి కావలసిన డబ్బును పునీత శబరివారు రాజుగారి దగ్గర నుండి తీసుకుంటారు. రాజు ఆ డబ్బు ఇచ్చి ఆరు నెలలు విదేశీ పర్యటనకు వెళ్తాడు. ఆ డబ్బంతా శబరి గారు పేదలకు దానం చేస్తాడు. అయితే ఆరు నెలల తర్వాత రాజు మరలా తిరిగి స్వదేశానికి వచ్చినప్పుడు అక్కడ రాజభవనం లేదు. దాని గురించి రాజుగారు శబరి వారిని వాకప్ చేయగా ఆయన, నేను నీ కోసం ఒక గొప్ప భవంతిని నిర్మించాను అని అంటారు. అయితే ఆ భవంతి ఏది అని అడిగినప్పుడు, నీ డబ్బంతా పేద సాధులకు పంచాను, దేవుడు నీ కోసం పరలోకంలో ఒక గొప్ప భవంతి నిర్మించారు అని చెప్పాడు. అశాశ్వతమైన ఈ జీవిత ప్రయాణం ఒక రైలు బండి లాంటిది. ఆ ప్రయాణంలో మానవ విలువలు శాశ్వతమై దాన్ని మార్చిపోయి మర్చిపోయి అశాశ్వతమైన దానికోసం ఎలాంటి పని చేయడానికైనా వెనుకాడటం లేదు ఈ సమాజం. మనకు ఎలాంటి జీవితం కావాలో ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఈనాడు ప్రభు మనతో అనేక విషయాలను ముచ్చ ముచ్చటిస్తూ ఉండగా ఐదు వేల మందికి ఆహారం అద్భుతం తర్వాత ప్రజలు యేసు కొరకు వెదకుచుండిరి. వారు యేసును కనుగొని, బోధకుడా, మీరు ఎప్పుడు ఇక్కడకు వచ్చితిరి అని అడిగిరి. బహుశా వారు భౌతిక ఆహారం కోసం వచ్చి ఉండవచ్చు. ఐదు రొట్టెలు రెండు చేపలను ఐదు వేల మందికి పంచిన ప్రభువు ఇంకా ఎంతో ఆహారాన్ని ఇవ్వగలడని వచ్చి ఉండవచ్చు. అందుకే యేసు, మీరు రొట్టెలు తిని సంతృప్తి పడ పడు సంతృప్తులైనందున నన్ను వెదకుచున్నారు, నా అద్భుత చిహ్నములను చూచి కాదు అని ఆయనను వెదుకుతూ వచ్చారు.
ఆయన వారి భౌతిక ఆకలిని తీర్చాడు కాబట్టి ఆయనను వెతుకుతూ వచ్చారు. భౌతిక ఆకలి ఆధ్యాత్మిక ఆకలి కలిగి ఉండాలి. అందుకే ప్రభు అంటున్నారు, అశాశ్వతమైన భోజనమునకై శ్రమింపవలదు, నిత్య జీవమును చేకూర్చు శాశ్వత భోజనమునకై శ్రమింపుడు అని చెప్పి ఉన్నారు. ఉన్నతమైన వాటి కొరకు ప్రయత్నం చేయమని ప్రభు కోరుచున్నారు. అందుకే ప్రభు ఇలా అన్నారు, మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకుడు, అప్పుడు అన్నీ మీకు సమకూర్చబడును, అనుగ్రహింపబడును. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనం. అలాగే నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటయు ఆయన పనిని పూర్తి చేయుటయు నా ఆహారము. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనం అని చెప్పి ఉన్నాడు. నిత్య జీవమును చేకూర్చు శాశ్వత భోజనం యేసుక్రీస్తు శరీర రక్తంలో అని మనం గుర్తించాలి. ఆయనే నిజమైన శాశ్వతమైన జీవాహారం. అందుకే దివ్య బలి పూజ మనకు చాలా ప్రాముఖ్యం. మన్నా అశాశ్వతమైంది, కానీ దివ్య పూజలోని క్రీస్తు శరీర రక్తంలో నిత్య జీవమును వసుకు దివ్యాహారం. ఆయన స్వయంగా తండ్రి నుండి దిగి వచ్చిన జీవాహారం, నిత్య జీవితానికి నడిపించే సజీవాహారం. నేడు మనం ప్రభువును దేనికోసం వెతుకుచున్నాం, అనుసరిస్తున్నాము? కేవలం ఆయన అద్భుతాల కొరకు వెతుకుచున్నామా? మన భౌతిక అవసరాల కొరకు మాత్రమే క్రీస్తు వైపుకు ఆకర్షితులమవుతున్నామా? విశ్వాస కన్నులతో ప్రభువును వెతుకుదాం, దృఢ విశ్వాసంతో ఆయనను అనుసరించుదాం. ఆయన మాత్రమే మనలను తండ్రి యొద్దకు నడిపించగలడు. మన విశ్వాసమే మనలను నిత్య జీవమునకు నడిపించగలదు. మనం క్రైస్తవులుగా, విశ్వాసులుగా, క్రీస్తు అనుచరులుగా జీవించుదాం. మనకు ఆశ్చర్యం కలిగించే విధంగా మన భౌతిక అవసరాలకు కూడా ఎలాంటి లోటు ఉండదు. ప్రియా స్నేహితులారా, ఈనాడు మనం దేనికోసం వెతుకుతూ ఉన్నాము అని ప్రశ్నించుకోవాలి. ఆ ప్రశ్నకు మనకు అర్థం ఉన్నట్లయితే మన జీవితం ధన్యమైందని విశ్వసించాలి. ఒకవేళ అర్థం కాకపోతే, అర్థం దొరకపోతే ఆ ప్రయత్నించ ప్రయత్నించుదాం. దేవుని కోసం వెతుకుచున్నామా? లోకాశల కోసం వెతుకుచున్నామా? ధనం కోసం వెతుకుతున్నామా? దైవం కోసం వెతుకుతున్నామా అనేటువంటి విషయాన్ని కూలంకుషంగా పరిశీలించుకుందాం. ప్రభుని వెతకటానికి ప్రయత్నించుదాం. దయగల దేవుడు మనం వెతికినప్పుడు ప్రభు దొరకునుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.